Welcome to health time. Kidney stones కానీ ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్కి దూరంగా ఉండాలంటే వీలైనంత వాటర్ ఇంటేక్ ఉండాలంటారు. కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఫెయిల్యూర్, వైఫల్యం చెందుతున్నప్పుడు మాత్రం వీలైనంత తక్కువ నీళ్లు తాగాల్సిన సందర్భం కూడా ఉంటుంటుంది. అసలు మూత్రపిండాలు వైఫల్యం ఎందుకు చెందుతుంటాయి, ఎప్పుడు డయాలసిస్ అవసరం, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఎప్పుడు అవసరం, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ రీసెంట్ టైమ్స్లో అయిన వాళ్ళు, డొనేట్ చేసిన వాళ్ళు ఈ టైంలో ఏమన్నా పర్టికులర్గా కేర్ తీసుకోవాల్సి ఉంటుందా? ఈ వివరాలను అడిగి తెలుసుకుందాం Yashoda hospitals nephrologist doctor Vaishnavi గారిని అడిగి. హలో అండి, welcome to the show.
నమస్తే అండి. Thank you.
నమస్తే. ఈ వాటర్ ఇంటేక్ కిడ్నీ పేషెంట్స్కి ఒక్కోసారి తక్కువ తీసుకోమంటారు, అది ఎప్పుడు అంటారు?
సో యూజువలీ కిడ్నీ డిసీజ్లో స్టేజెస్ ఉంటాయండి. డిఫరెంట్ స్టేజెస్ వాళ్ళకి మేము డయటరీ రికమెండేషన్స్ వేరే వేరేగా ఇస్తాం. సేమ్ అలానే నీటి రికమెండేషన్ కూడా వేరే వేరేగా ఇస్తాం. అర్లీ స్టేజ్ ఉన్న వాళ్ళకి, స్టేజ్ 1, స్టేజ్ 2 ఉన్న వాళ్ళకి అంత పెద్ద ప్రాబ్లం కాదు, నీరు కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. కానీ స్టేజ్ 4, స్టేజ్ 5 కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, కాళ్ళలో వాపులు వచ్చే వాళ్ళకి, కొంతమంది మెడికేషన్స్ మీద ఉంటారు, లేసిక్స్ అని కానీ డైటార్ అని కానీ, అంటే వాళ్ళకి నీటి ప్రాబ్లం ఉంది, నీరు ఎక్కువగా అక్యుములేట్ అవుతుంది బాడీలో అని, అలాంటి వాళ్ళు కానీ నీరు కొంచెం తక్కువగా తీసుకుంటే బెటర్ అన్నట్టు.
అంటే కాళ్ళు వాపుకి గురవుతున్నాయి అంటేనే వాటర్ ఇంటేక్ తక్కువ ఉండాలంటారా?
మెయిన్ థింగ్ ఉప్పు తక్కువ ఉండాలండి. కాళ్ళు వాపులు అవుతున్నాయి అంటే ఉప్పు తక్కువ ఉండాలి. అలా అని మీరు ఎక్కువ నీళ్ళు తాగేస్తే కూడా సరిపోదు, ఎందుకంటే వాపులు చాలా రీజన్స్ వల్ల వస్తాయి. ఒకటి మెయిన్ రీజన్ వచ్చి kidney disease. Kidney disease వల్ల వాపులు వచ్చే వాళ్ళు బోత్ నీరు అండ్ ఉప్పు కొంచెం తక్కువ లిమిట్స్లో తీసుకుంటే బెటర్.
ఓకే. శరీరంలో వాపు కానీ, లేకపోతే నీరు పట్టడం కానీ, లేకపోతే ఎడిమా కానీ, లేకపోతే పిట్టింగ్ నొక్క కానీ గుంట పడుతున్నట్టుగా ఉండడం అనేది, అంటే మీరు చెప్తున్నారు వేరియస్ కండిషన్స్ ఒక్కోసారి ఉమెన్లో ఎనిమిక్గా ఉన్నా కూడా కనిపిస్తుంటాయి.
అవును.
అదొక కిడ్నీ ప్రాబ్లంకి రిలేటెడ్ అని ఎలా గుర్తించగలరు?
సో కిడ్నీ ప్రాబ్లం ఎప్పుడు కిడ్నీ ప్రాబ్లం డయాగ్నోస్ చేయడం ఈజీ అండి. కిడ్నీ ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకోవడం ఈజీ. ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది, క్రియాటినిన్ అని, అది చేసుకుంటాం. ఒక యూరిన్ టెస్ట్ ఉంటుంది, మూత్రంలో ఏమైనా ప్రోటీన్ అన్న పదార్థం కానీ వెళ్ళిపోతుందా లేదా చూసుకోవడానికి చేస్తామన్నట్టు. దానివల్ల డయాగ్నోసిస్ అయిపోతుంది కిడ్నీ ప్రాబ్లం ఉందా లేదా అని. కానీ ఎందువల్ల వచ్చింది అది తెలుసుకోవడానికి కొంచెం టైం పడతాయి, కొన్ని వేరే వేరే టెస్ట్ అవి చేస్తామన్నట్టు.
ఓకే. కిడ్నీ ఫెయిల్యూర్ అంటే మెయిన్గా బీపీ, షుగర్లేనా, ఇంకేమన్నా అన్నోన్ రీజన్స్ ఉంటుంటాయా? ఒక్కోసారి కిడ్నీ స్టోన్స్ వల్ల కూడా ఫెయిల్యూర్కి గురవుతూ ఉంటాయి కదా.
కిడ్నీ స్టోన్స్ వల్ల ఫెయిల్యూర్కి గురవడం కొంచెం రేర్ అండి. యూజువలీ సపోజ్ డయాగ్నోసిస్ కొంచెం అర్లీగా చేసుకుంటే కనుక చాలామంది ఫెయిల్యూర్లోకి వెళ్ళరు. మనం ట్రీట్మెంట్ తొందరగా తీసుకుంటాం, ఫెయిల్యూర్ అవ్వకుండా చూసుకుంటాం. కొంతమందికి జెనెటిక్ రీజన్స్ వల్ల కిడ్నీ స్టోన్స్ వస్తాయి, అలాంటి వాళ్ళకి మళ్ళీ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ మామూలుగా బీపీ, షుగర్ అనేవి మోస్ట్ కామన్ కిడ్నీ డిసీజ్కి కారణాలు. దాంతోపాటు వేరే కారణాలు ఉంటాయి, గ్లోమరులార్ డిసార్డర్స్ అని, అంటే పర్టిక్యులర్ సెక్షన్స్ ఆఫ్ కిడ్నీస్ ఉంటాయి కదా, అలా వేరే వేరే వాటికి ఎఫెక్ట్ చేసేవి ఉంటాయి అన్నమాట, వాటి వల్ల కూడా వస్తాయి. కొంతమందికి సిస్ట్ ఫార్మేషన్ అని ఉంటుంది, వాటి వల్ల కూడా వస్తుంది. కొంతమందికి ట్యూబ్యులర్ డిజార్డర్స్ అని అంటాం, వాటి వల్ల కూడా వస్తుంది. కాబట్టి కారణాలు వేరే వేరే ఉన్నాయి చాలా, కానీ ఎక్కువ చూసేది మేము BP, sugar, especially diabetes.
okay Okay, ఒక కాల్ చేద్దామండి.
Sure.
Hello,
madam నమస్తే మేడం, నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నుంచి మాట్లాడుతున్నాను
నమస్తే అండి.
నమస్తే, డాక్టర్ గారు వింటున్నారు, చెప్పండి.
మేడం, నాకు ఏంటంటే కాళ్ళు కొద్దిగా వాస్తా ఉన్నాను మేడం.
ఓకే
మెడిం కూడా బాగా నొప్పి మేడం.
ఓకే,
ఈ ఎన్నుకుని కిడ్నీ ప్రాబ్లం ఉంటేనే ఆ విధంగా ఇది అవుతుంది అనేసి అంటా ఉన్నారు మేడం.
మేము ఇప్పుడే అదే డిస్కస్ చేస్తున్నాం. కిడ్నీ కారణమే కాదు, చాలా వాటి వల్ల ఇలా కాళ్ళు వాపులు అవి రావచ్చు. ఒకసారి మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, ఎవరైనా ఫిజిషియన్కి చూపించుకొని. అంటే కొంతమందికి కొంచెం గుండె వీక్నెస్ కానీ, లివర్ ప్రాబ్లం కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, ఇవన్నీ వల్ల కూడా వాపులు వస్తుంటాయి. కానీ కిడ్నీ ప్రాబ్లమా కాదా అని తెలుసుకోవడం ఈజీయే. ఒకసారి సీరం క్రియాటినిన్ అని బ్లడ్ టెస్ట్, ఒక యూరిన్ టెస్ట్ చేయించుకోండి. And general medicine at least physician ఒకసారి చూపించుకుంటే బెటర్, దాన్ని బట్టి తెలుస్తుంది.
వైజాగ్ నుంచి రాజు గారు. రాజు గారు
అమ్మా.
నమస్తే, చెప్పండి.
అమ్మా నమస్తే అమ్మా.
చెప్పండి
హలో.
చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు, మీకు వస్తున్న అడగండి.
అమ్మా నమస్తే అమ్మా డాక్టర్ గారు.
నమస్తే అమ్మా. నమస్తే.
అమ్మా, మా ఫాదర్కి 70 ఇయర్స్ ఉంటాయి.
ఓకే
ఆయనకి ఒక 2-3 మంత్స్గా యూరిన్లో బ్లడ్ వస్తుందండి.
ఓకే
అది హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ అది చేస్తే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయన్నారు.
ఓకే.
ఆ టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత తగ్గింది. మళ్ళీ ఏమైనా ఛాన్స్ వచ్చే ఛాన్స్ ఉందా?
యూజువల్లీ కిడ్నీలో స్టోన్ ఫార్మ్ అయింది అంటే మనకు ఒక తత్వం ఉన్నట్టు. యూజువల్లీ నీళ్ళు తక్కువ తాగిన వాళ్ళందరికీ స్టోన్స్ రావు. మన బాడీలో ఒక తత్వం ఉంటేనే స్టోన్ వస్తుంది. కాబట్టి ఒకసారి స్టోన్ వచ్చింది అంటే మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ ఆయనకి ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఎక్కువ లేవు అంటే కొంచెం నీరు ఎక్కువ తాగుతూ ఉండాలి. అట్లీస్ట్ ఒక 4 నెలలకు ఒకసారైనా ఒకసారి చూపించుకుంటూ ఉండాలి కిడ్నీ డాక్టర్కి. అట్లా కొన్ని సిరప్స్ అవి ఉన్నాయి కిడ్నీ స్టోన్స్ ఫార్మేషన్ అవ్వకుండా చూడడానికి అనమాట, ప్రివెంట్ చేయడానికి. అలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
మామూలుగా హార్ట్ స్క్రీనింగ్ ఇవన్నీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా చేయించుకుంటూ ఉంటారు కదండి, అలాగే కిడ్నీ ప్రొఫైల్ కూడా చేయించుకుంటూ ఉంటే బెటర్ అంటారా ఒక సర్టెన్ ఏజ్ తర్వాత?
ఇప్పుడైతే ఆల్మోస్ట్ అన్ని హెల్త్ ప్యాకేజెస్ వచ్చేసాయి కదా. ఇప్పుడు అందరు ఇన్సూరెన్స్ పేషెంట్స్ వాళ్ళు ఎక్కువైపోయి వాటి అన్నిట్లో క్రియాటినిన్, యూరిన్ టెస్ట్ ఉంటున్నాయి, 90% ఉంటున్నాయి. బట్ అట్లా కాదు, మనం సపరేట్గా చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా serum creatinine, urine exam at least 40 years పైన ఉన్న వాళ్ళందరూ చేయించుకుంటే బెటర్, వన్స్ అ ఇయర్, ఒకసారి సంవత్సరానికి.
ఓకే
బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే డెఫినెట్ చేయించుకోవాలి, ఇంకా ఇంకా ఫ్రీక్వెంట్గా చేయించుకోవాలి.
ఓకే. పవన్ కుమార్ గారు కాల్. పవన్ కుమార్ గారు
మేడం.
నమస్తే, చెప్పండి.
అది మేడం, ఇది కిడ్నీలో నేను మొన్న జూలై 23న స్టోన్ తీయించుకున్నాను మేడం. 17 mm ఉంది.
ఓకే
అయితే మేడం, ఇది ఆరోగ్యశ్రీ తీయించుకున్నాను. అప్పటి నుంచి ఎప్పుడైనా పనికి వెళ్తామంటే అప్పుడప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది మేడం.
ఓకే. జూలై అంటే లాస్ట్ ఇయరా? లాస్ట్ ఇయర్ జూలైలో తీయించుకున్నారా?
1 ఇయర్ కంప్లీట్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఏమైనా మెడిసిన్స్ వాడుతున్నారా?
మెడిసిన్స్ అప్పుడు ఒక 1-2 మంత్స్ వాడాను మేడం, ఇప్పుడు ఏం వాడట్లేదు. అప్పుడు మామూలుగా ఎప్పుడు పనికి వెళ్తామంటే అప్పుడప్పుడు కొంచెం విపరీతమైన పెయిన్ వచ్చేది ఒక్కొక్కసారి.
ఓకే, అంటే కిడ్నీ స్టోన్ డయాగ్నోస్ చేయాలంటే ఒక విధానం, మెయిన్ విధానం అల్ట్రాసౌండ్. అల్ట్రాసౌండ్ చేయకుండా ఊరికే ఎగ్జామ్ చేసి స్టోన్ ఉందా లేదా చెప్పడం కష్టం అన్నట్టు అనమాట. ఒకసారి అల్ట్రాసౌండ్ చేయించుకోండి, ఇంకొకసారి మళ్ళీ స్టోన్ ఉందా, ఎంత సైజు ఉంది, ఎక్కడన్నా అడ్డుకుంటుందా చూసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. అండ్ స్టోన్ ఒకసారి అది కూడా 17 mm స్టోన్ అట్లా ఉంది అంటే స్టోన్ మళ్ళీ మళ్ళీ అవ్వకుండా కొన్ని మందులు ఉంటాయి, అవి ఒకటే నెల కాదు, కొంచెం కంటిన్యూస్గా వాడాలి, కొంచెం ఫాలోఅప్లో ఉండాలి మెయిన్గా.
కిడ్నీ డ్యామేజ్ కానీ ఫెయిల్యూర్ కానీ 80 to 90% అయ్యేదాకా గుర్తించలేరు అంటారు. అంటే ముందు ఎలాంటి సిమ్టమ్స్ ఉండవా, లేకపోతే ఆ సిమ్టమ్స్ని మామూలుగా నెగ్లెక్ట్ చేసే స్థాయిలోనే ఉంటాయి అంటారా?
అంటే సిమ్టమ్స్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కిడ్నీ డిసీజెస్లో. ఒక టైప్ kidney disease ఇప్పుడు బీపీ షుగర్ వల్ల వచ్చేదాన్ని క్రానిక్ kidney disease అంటారు, అంటే కొంచెం దీర్ఘకాలికంగా వచ్చే కిడ్నీ ప్రాబ్లం అన్నట్టు. అట్లాంటి వాటికి ఆల్మోస్ట్ 70% వచ్చే వరకు పెద్ద రావు, పెద్ద మనకు కష్టం తెలియదు అనమాట. 70% తర్వాత వాపులు రావడం కానీ, లేకపోతే ఎప్పుడు బీపీ లేని వాళ్ళకి సడన్గా బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండడం కాబట్టి అట్లాంటి సిమ్టమ్స్ తెలుస్తుంటాయి కొన్ని కొన్ని. చాలామంది కొంచెం కొంచెం వాపులు ఉన్నా బీపీ ఉంటే జస్ట్ బీపీ మాత్ర వేసుకొని కొంచెం నెగ్లెక్ట్ చేస్తుంటారు. కాబట్టి చాలా కేసెస్ యాక్చువల్లీ లేట్గా డయాగ్నోస్ చేస్తాం. కానీ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే యూజువల్లీ అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారి కూడా డాక్టర్ని చూపించుకోని వాళ్ళు. అట్లీస్ట్ మీరు సంవత్సరానికి ఒకసారి వెళ్ళి జనరల్ ఫిజిషియన్ చూపించుకున్నా కొంచెం తెలుస్తుంది కిడ్నీ ప్రాబ్లం ఏదైనా ఉంటే వాళ్ళు రెఫర్ చేస్తారు యూజువల్లీ కిడ్నీ డాక్టర్ దగ్గరికి.
సునీల్ కుమార్ గారు కాల్. సునీల్ కుమార్ గారు
నమస్తే
నమస్తే, చెప్పండి,
మేడం. ఇప్పుడు హలో,
చెప్పండి సార్.
ఇప్పుడు హలో
అడగండి మీ క్వశ్చన్ క్లియర్గా.
మేడం, నాకు షుగరు బీపీ ఉంది మేడం. ఇది
ఓకే
అయితే ఈ మధ్య లెఫ్ట్ లెగ్ కిందన కొంచెం వాపు వచ్చింది ఒక 10-5 డేస్ బ్యాక్.
ఓకే.
దాని నుంచి ప్రాబ్లం ఏమన్నా అని చెప్పి ఏమన్నా అంటే చిన్న చిన్న గ్రూప్ లాగా వచ్చింది, అంటే కట్ చేసుకున్నానండి నేను. అది దానివల్ల కూడా వాపు వచ్చిందని చెప్పి నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. క్రియేటిన్ టెస్ట్ చేయించండి వస్తారన్నారు. ఒక లెగ్గకు వస్తే ప్రాబ్లం అండి, రెండు లెగ్గకు వస్తే ప్రాబ్లం అండి.
అంటే కిడ్నీ డిసీజ్ వల్లనే వచ్చే వాపులు యూజువల్లీ రెండు కాళ్ళకి వస్తాయండి, ఒకటే కాళ్ళకి రావు. బట్ మనం అనుకుంటున్నట్టు మీరు క్రియాటినిన్ ఎక్కువై ఉండొచ్చు ఆల్రెడీ కూడా, మీకు ఎక్కువ రోజుల నుంచి బీపీ ఉంది షుగర్ ఉందంటే క్రియాటినిన్ ఎక్కువ ఉండుండొచ్చు, దానివల్ల వాపులు కాకపోయి ఉండొచ్చు. మీరు కట్ చేసుకొని ఇన్ఫెక్షన్ వస్తే అది యూజువల్లీ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే వాపు అయి ఉంటుంది చాలా వరకు. బట్ kidney disease వల్ల వచ్చేటివి యూజువల్లీ రెండు కాళ్ళకి వస్తాయి.
ఓకే, నెక్స్ట్ కాల్ చూద్దామండి. హలో
హలో.
నమస్తే, చెప్పండి.
మేడం, మీ కిడ్నీ పెయిన్స్ TV5 live ఇల్లు కదా, కనుక్కుందానికని కాల్ చేశాను మేడం.
చెప్పండి.
నా కిడ్నీ. హలో.
చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు, ఆంజనేయులు గారు మీకోసం అడగండి.
మేడం, నాకు లాస్ట్ ఇయర్ ఇట్లనే నైట్ టైంలో బాగా పెయిన్ వస్తే ఈఎస్ఐ, నాకు ఈఎస్ఐ ఉంది. హలో.
చెప్పండి సార్, వింటున్నాం.
Hello madam, last year pain, రెండు కిడ్నీస్ కూడా పెయిన్ వస్తే ఈఎస్ఐ, నాకు ఈఎస్ఐ కార్డు ఉంది.
ఓకే
అయితే ఈఎస్ఐలో చూపించుకున్నాను.
ఓకే
చూపించుకుంటే అదే టైంలో నాకు కొంచెం వేరే ప్రాబ్లం ఉండే, ఫిస్టులా. ఈ మీకు ఫిస్టులా ప్రాబ్లం అని చెప్పేసి ఫిస్టులా చేసిర్రు, కానీ కిడ్నీది జస్ట్ ట్యాబ్లెట్లు ఇచ్చేసి అప్పుడు 10 డేస్ అడ్మిట్ అయినా.
ఓకే.
అంటే కొంచెం తగ్గినట్టు అనిపించింది, డిశ్చార్జ్ అయిపోయిన అనమాట. మళ్ళీ ఇప్పుడు లాస్ట్ వన్ మంత్ నుంచి బాగా పెయిన్ వస్తుంది మేడం. మళ్ళీ ఈఎస్ఐకి వెళ్తే
బాగా నో. ఓకే
రెండు కిడ్నీలు కూడా వస్తున్నాయి.
ఓకే
అయితే మళ్ళీ ఈఎస్ఐకి వెళ్తే మీకు ఏం ప్రాబ్లం లేదు, వన్ వీక్ ట్యాబ్లెట్స్ వాడండి అని ఇచ్చారు.
ఓకే.
కానీ అప్పుడప్పుడు పెయిన్ వచ్చినప్పుడు మాత్రం విపరీతంగా పెయిన్ వస్తుంది మేడం.
అచ్చా, ఈసారి మళ్ళీ అల్ట్రాసౌండ్ చేయించుకున్నారా?
మేడం, లాస్ట్ వన్ వీక్ వెళ్ళాం మేడం.
అదే ఈ వీక్లో అల్ట్రాసౌండ్ చేయించుకున్నారా మళ్ళీ?
ఏం చేయాలి, జస్ట్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, తగ్గిపోతుందని చెప్పారు.
ఓకే. అంటే కొన్నిసార్లు నొప్పిని చూసి మేబీ అది కిడ్నీ స్టోన్ కాదు ఏమో అనుకోని ఉంటారు. బట్ మీకు నొప్పి ఇంకా ఉంది అని అనిపిస్తే ఒకసారి అల్ట్రాసౌండ్ చేయించుకుంటే బెటర్. ఏదైనా రాళ్ళు ఉంటే తెలుస్తుంది. ఈ సీజన్ సమ్మర్ సీజన్ని అందరూ చాలామంది కిడ్నీ స్టోన్ సీజన్ అని అంటారనమాట. చాలా కామన్గా వస్తాయి స్టోన్స్ ఈ సీజన్లో, కాబట్టి ఒకసారి చేయించుకోవచ్చు మీరు అల్ట్రాసౌండ్.
షార్ట్ బ్రేక్ తీసుకుందామండి. బ్రేక్ తర్వాత డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ స్టోన్స్ కానీ ఉంటే ఎలాగుంటుంది, ట్రీట్మెంట్ అప్రోచ్ ఎలా ఉంటుంది, అండ్ డయాలసిస్ అసలు ఎప్పుడు సజెస్ట్ చేస్తుంటారు, అండ్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఎప్పుడు చేస్తాం. Back to health time. Yashoda hospitals transplant nephrologist doctor Vaishnavi గారితో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఎప్పుడు సజెస్ట్ చేస్తారు, డయాలసిస్ చేయించుకునే వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి, డయాలసిస్ వల్ల ఏమన్నా రిస్క్స్ ఉంటాయా, ఇలాంటి వివరాలను అడిగి తెలుసుకుంటున్నాం. ఈ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కిడ్నీ స్టోన్స్ కానీ సమ్ అదర్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే ఎలా ట్రీట్ చేస్తూ ఉంటారు?
ప్రెగ్నెన్సీ అనేది కొంచెం డిఫికల్ట్ టైం అండి మాకు కూడా ఏమైనా ట్రీట్మెంట్స్ అవి చేయడానికి. మెయిన్ థింగ్ ఏంటంటే మామూలు టైంలో మనం ఇచ్చే మందులు ప్రెగ్నెంట్ విమెన్కి ఇవ్వలేం, ఎందుకంటే అది మనకే కాదు బిడ్డకు కూడా వెళ్తుంది మందు కాబట్టి. కాబట్టి మందులు చాలా రెస్ట్రిక్ట్ అయి ఉంటాయి ఇవ్వాల్సిన మందులు. కానీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో చాలా చేంజెస్ జరుగుతాయి బాడీలో కూడా. కాబట్టి కిడ్నీ స్టోన్స్ ఫార్మ్ అవుతాయి, కానీ దానివల్ల నొప్పి కానీ దానివల్ల మన మూత్రంలో అడ్డుపడ్డం కానీ అవన్నీ తక్కువ జరుగుతాయి. అది ఎందుకంటే మన బాడీ అడాప్టేషన్ వల్ల కొంచెం డైలటేషన్ అంటాము, అట్లా కొన్ని యూరెటర్ అవి కొంచెం పెద్ద రావడం వల్ల అవుతాయి అన్నమాట.
ఓకే
ఉట్టి స్టోన్ ఉండి ఏం నొప్పి లేకుండా దానివల్ల అబ్స్ట్రక్షన్ అట్లా ఏం లేకుండా ఉంటే జస్ట్ నీళ్లు తాగడం, కొంచెం మరీ ఎక్కువ ఉప్పు ఉన్న డయట్ తినడం కొంచెం తగ్గించడం, మాంసాహారం అవి కొంచెం తగ్గించడం, ఇట్లాంటివి చేసుకుంటే సరిపోతుంది. కానీ కాదు బాగా నొప్పి ఉంది, కాదు ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉంది, అట్లాంటి వాళ్ళకి మేము ఇంకా ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది అన్నమాట.
ఓకే. తిరుపతిరావు గారు కాల్.
షూర్.
తిరుపతిరావు గారు నమస్తే, చెప్పండి.
డాక్టర్ గారు నమస్తే. నమస్కారం మేడం గారు.
నమస్తే సార్, చెప్పండి.
మేడం గారు, నాకు ఒక అమ్మాయి ఉందండి, 30 ఇయర్స్ అండి మేడం గారు. మా అమ్మాయికి, తనకి ఇద్దరు పిల్లలండి, ఇద్దరు అమ్మాయిలు.
ఓకే,
తనకి మాకు సడన్ గా గ్యాస్ అనుకున్నాం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకుని ఒక 6 మంత్స్ ట్రీట్మెంట్ తీసుకున్నాను మేడం గారు.
ఎవరికి ప్రాబ్లం?
అది ఏమైందంటే అది కిడ్నీ సీకేడీ అని చెప్పారండి మేడం గారు. ఎన్నో టెస్ట్లు అన్ని చేశారు.
ఓకే, ఎవరికి?
అమ్మాయికి 30 ఇయర్స్ అండి మేడం గారు.
ఓకే, మీ కూతురుకా అండి ప్రాబ్లం?
తనకి మేడం గారు
మీ కూతురికా ప్రాబ్లం? 30 ఇయర్స్ ఆమెకా?
30 ఇయర్స్ అమ్మా, నా కూతురు అండి మేడం గారు, 30 ఇయర్స్ అమ్మాయి.
ఓకే ఓకే ఓకే
అదండి మేడం గారు. అయితే ఫస్ట్ ఇక్కడ విశాఖపట్నంలో చూపించామండి, సీకేడి అని చెప్పారండి మేడం గారు.
ఓకే. ఏదైనా
కాకపోతే మేడం గారు బయాప్సీ ఓన్లీ 2 టైమ్స్ చేశారండి మేడం గారు.
బయాప్సీ ఏమైనా చేశారా అండి?
అప్పుడు దీని గురించి టెస్ట్ చేయడానికి చేశారు, తర్వాత బయాప్సీ ఏం జరగలేదు.
ఓకే ఓకే.
కాకపోతే ఇప్పుడు డయాలసిస్ కానీ, అదే సారీ డయాలసిస్ 2-3 టైమ్స్ జరిగిందండి మేడం గారు. ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది.
అచ్చా అచ్చా.
ప్రస్తుతానికి తనకి ఇప్పుడు kidney back side TB tissues వచ్చాయండి మేడం గారు, సిస్ట్ అంటారు కదా, అది 9 మంత్స్ కోర్స్ వాడేమని
ఏమైనా వచ్చాయండి?
టీబీ
తగ్గిందండి మేడం గారు.
Okay okay, IC. TB వచ్చిందా అండి కిడ్నీలో?
టీబీ కూడా వచ్చింది. టీబీ అయితే టీబీ చూశారు, టీబీ 9 మంత్స్ కోర్స్ వాడేమని మేడం గారు, తగ్గిపోయింది
ఓకే ఓకే. ఇప్పుడు ఎంత ఉంది క్రియాటినిన్?
మేడం గారు.
ఇప్పుడు ఎంత ఉంది ఆమె క్రియాటినిన్ ఎంత ఉంది?
క్రియాటినిన్ 5.6 6 6 6 పాయింట్స్ వస్తుందండి మేడం గారు.
అచ్చా అచ్చా. ఇది ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి ఇట్లనే ఉందా అండి, అటు ఇటుగా?
1 ఇయర్ అబౌవ్ 1 ఇయర్ అండి మేడం గారు.
ఓకే.
పోయిన 2019 ఫిబ్రవరి నుండి, అంటే మేము డాక్టర్ గారు డయాగ్నోస్ చేసింది 2019 ఫిబ్రవరిలో చూసారండి మేడం గారు.
అచ్చా అచ్చా, అదేలేండి. సో ఇన్ని రోజులుగా kidney disease ఇంత ఎక్కువ ఉంది, ఎక్కువ క్రియాటినిన్ అట్లా ఉంది అంటే యూజువల్లీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ అండి. ఇంప్రూవ్ అవ్వదు, యూజువల్లీ ప్రోగ్రెసే అవుతుంది. మనం కొంచెం కేర్ తీసుకోవచ్చు, బీపీ కంట్రోల్లో పెట్టుకొని, సపోజ్ డయాబెటీస్ ఉందో లేదో నాకు తెలియదు, సపోజ్ ఉంటే కనుక కంట్రోల్లో పెట్టుకొని, వెయిట్ మరీ ఎక్కువ పెరగకుండా అది కూడా కొంచెం కంట్రోల్లో పెట్టుకొని, తక్కువ ఉప్పు తిని అట్లాంటి వాటితో కొంచెం కంట్రోల్ చేయొచ్చు. కానీ unfortunately over time kidney disease progress అవుతుంది, అంటే ఇంకా కొంచెం వర్స్ అవుతుంది అన్నట్టు. ఆ టైంలో ఆమెకి డయాలసిస్ are transplantation మీద మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది ఆమెకి. దానికి మనం మెంటలీ కూడా కొంచెం ప్రిపేర్ అయి ఉండాలి. యూజువల్లీ ఇప్పుడు అన్నిటికీ మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మీరంత బాధపడడానికి ఏం లేదు, మంచి లైఫ్ స్టైల్ ఉంటుంది ఆమెకి.
అంటే కిడ్నీ ఫెయిల్యూర్స్కి గురవుతున్నప్పుడు డయాలసిస్ సజెస్ట్ చేస్తుంటారు కదండి ట్రాన్స్ప్లాంటేషన్ అయ్యే వరకు. డయాలసిస్లో కూడా 2 టైప్స్, హీమోడయాలసిస్ అండ్ పెరిటోనియల్ అని. ఏ టైప్ అయినా పర్వాలేదా? ఈ డయాలసిస్ వల్ల కూడా కొన్ని రిస్క్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారా? అవేంటి?
ఇప్పుడు ఇట్లాంటి కేసు అనుకోండి, ఈ సార్ వాళ్ళకి వచ్చినట్టు 30 ఏళ్ళ అమ్మాయికి ఇప్పుడు ఆమెకి కిడ్నీ ఇంకా పని చేయట్లేదు అన్నప్పుడు మనం ఆర్టిఫిషియల్గా చేసేది డయాలసిస్. దాంట్లో హీమోడయాలసిస్ అంటే మనం సెంటర్కి వెళ్ళి చేస్తున్నది. దాని అడ్వాంటేజ్ ఏంటి అంటే మనం ఏం చేయక్కర్లేదు, వాళ్ళే మెషిన్ పెడతారు, రన్ అవుతుంటుంది. వారానికి 3 సార్లే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకోటి ఇంట్లో చేసుకునే డయాలసిస్. దీని అడ్వాంటేజ్ ఏంటంటే మనకు మనం యాక్టివ్గా ఉన్న వాళ్ళు, 30 ఏళ్ళ వాళ్ళు అట్లా యంగ్ పీపుల్, వాళ్ళకి వాళ్ళు రాత్రిపూట ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. రెండింటికి పేషెంట్కి ఏం డిఫరెన్సెస్ లేవు. రెండు పేషెంట్లు బాగా చేస్తారు. మనకి ఏది కన్వీనియన్స్ అది చూసుకొని చేసుకుంటారు చాలా వరకు. మరీ ఎక్కువ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇంట్లో డయాలసిస్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి వాళ్ళు హీమోడయాలసిస్. అన్నీ యాక్టివ్గా ఉండి అట్లా ఉండేవాళ్ళు పెరిటోనియల్ డయాలసిస్ అట్లా చేసుకోవచ్చు.
డయాలసిస్ వల్ల కూడా కొంతవరకు అంటే లాంగ్ టర్మ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారు. ఏంటి అంటే ఇన్ఫెక్షన్సా?
ఇన్ఫెక్షన్స్ కూడా. డయాలసిస్ ఏంటి అంటే మన బాడీలో కిడ్నీలు కంప్లీట్గా పోయాయి కాబట్టి ఒక 20-30% పని మన కిడ్నీల పని డయాలసిస్ చేస్తుంది. కానీ అదొక మెషిన్ చేస్తుంది. మన బాడీలో ఉన్న రక్తం తీసుకుని వేరే మెషిన్లో క్లీన్ చేసి మళ్ళీ పెట్టడం, దానివల్ల చాలా ఇన్ఫ్లమేషన్ అట్లాంటివి జరుగుతుంటాయి బాడీలో. ఓవర్ టైమ్ ఇట్లా ప్రతిసారి ఫ్లూయిడ్ చేంజెస్ మన బాడీలో, మనది ఒక పర్ఫెక్ట్ సిస్టమ్ లాగా ఉంటుంది ఆల్మోస్ట్ మన హ్యూమన్ బాడీ. అది మనం రెప్లికేట్ చేయడానికి ట్రై చేస్తున్నాం మెషిన్తో. దానివల్ల పర్ఫెక్షన్ కొంచెం తగ్గుతుంది కాబట్టి అంత అంత ఇవ్వలేకపోతాం మనం. ఈ ఫ్లూయిడ్ చేంజెస్ ఇవి చేసేటప్పుడు మనం పర్ఫెక్ట్గా చేయలేకపోతాం. సడన్గా బీపీ తగ్గుతుంది కొంతమందికి. ఎలక్ట్రోలైట్స్ అని ఉంటాయి మన బాడీ, మనం పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా కదులుతూ ఉంటాయి మన రక్తం నుండి ఆ డయాలసిస్ నీటిలోకి. అవి జరిగేటప్పుడు కొన్నిసార్లు గుండెకి ఏమైనా ప్రాబ్లం అవ్వచ్చు. ఇట్లాంటివి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటే మ్యాక్సిమం ట్రై చేస్తారు యూజువల్లీ కిడ్నీ డాక్టర్స్ అవన్నీ అవ్వకుండా చేయడానికి. బట్ ఎంత ట్రై చేసినా కూడా కొన్ని మనం మన చేతిలో ఉండవన్నట్టు. వాటి గురించి కొంచెం భయపడతాం మేము డయాలసిస్ అన్నట్టు.
అంటే పెరిటోనియల్ డయాలసిస్ ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలాంటి చేంజెస్ అన్ని ఎలా గమనించగలరు?
సో పెరిటోనియల్ డయాలసిస్లో ఇట్లాంటి చేంజెస్ చాలా తక్కువ అవుతాయి. బట్ యూజువలీ నీరు మరీ ఎక్కువ వెళ్ళిపోతుంది అట్లా అంటే కళ్ళు తిరగడం అట్లా అవుతుంది. పెరిటోనియల్ డయాలసిస్ పేషెంట్స్ వాళ్ళకి వాళ్ళు రోజు చేసుకుంటారు కాబట్టి కొన్నిసార్లు చుట్టూరు క్లీనింగ్ అవి సరిగ్గా చేసుకోరు. అట్లాంటి వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి పెరిటోనియల్ డయాలసిస్ పేషెంట్స్కి.
ఓకే, మరి ఈ డ్యూరింగ్ కోవిడ్ డేస్లో ఇంకేమైనా రిస్క్ ఉంటుందంటారా అంటే ఈ డయాలసిస్ వల్ల?
కోవిడ్ మామూలుగానే డయాలసిస్ పేషెంట్స్కి ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుంది. ఈ కరోనా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి కిడ్నీ పేషెంట్స్. మనం యూజువల్లీ అన్ని డేటాబేస్లు చూసినా కిడ్నీ పేషెంట్స్ వాళ్ళకి కొంచెం ఎక్కువ మంది ఉన్నారు కరోనాతో బాగా ఎఫెక్ట్ అయిన వాళ్ళు. కాబట్టి వీళ్ళు మామూలుగా ఎప్పుడు వన్ మెయిన్ థింగ్ is చేతులు కడుక్కుంటూ ఉండాలి. ఇంట్లో మనం ఎవరైనా బయట నుంచి వాళ్ళు వచ్చినా మనం బయటికి వెళ్ళినా ఎప్పుడు కూడా చేతులు కడుక్కుంటూ ఉండాలి. ఇంట్లో సర్ఫేసులు కానీ అవన్నీ కూడా అట్లీస్ట్ రోజుకి ఒకసారి కొంచెం డిస్ఇన్ఫెక్టెడ్ పెట్టుకొని క్లీన్ చేసుకోవాలి. లైజాల్ వైప్స్ అట్లా వస్తాయి కదా, అవి పెట్టుకొని ఆల్కహాల్ ఉన్న వైప్స్ అట్లాంటివి ఏమైనా పెట్టుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
కొంచెం మనము ఎక్కువ అవసరం లేకుండా బయటకు వెళ్ళొద్దు, అవసరం లేకుండా ఇంటికి కూడా ఎవరిని రానియద్దు, కొంచెం బేసిక్ సోషల్ డిస్టెన్సింగ్ అది చేసుకుంటే సరిపోతుంది.
ఈ మధ్య కాలంలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే డయాలసిస్ తర్వాత నెక్స్ట్ స్టెప్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అండి, వన్స్ అండ్ ఫర్ ఆల్. ఈ మధ్య కాలంలో చేయించుకున్న వాళ్ళకు 2-3 మంత్స్ బ్యాక్ అలాగా వాళ్ళకి ఏంటి ఇంకా రిస్క్ ఉందంటారా? అంటే డోనార్కి అండ్ రెసిపియంట్కి ఇద్దరికి?
సో డోనర్కి కరోనాతో రిస్క్ ఉండదు, ఎందుకంటే యూజువల్లీ ఇప్పటివరకు వచ్చిన డేటా ప్రకారం మనం కరోనా మేము డోనర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు అన్ని మంచిగా ఉన్న వాళ్ళనే చూస్ చేసుకుంటాం, హెల్దీ ఉన్న వాళ్ళకే చేస్తాం, కిడ్నీ తీసుకొని చేస్తాం. కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్కి ఓవరాల్ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి మాకు ఒక భయం ఉంటుంది, కరోనా ఉండే ఛాన్స్ ఉంది, వచ్చే ఛాన్స్ ఉంటుంది అని భయం ఉంటుంది. కానీ కరోనా డిసీజ్ చాలా కాంప్లికేటెడ్ ఉంది, not just infection, దాంతోపాటు ఇన్ఫెక్షన్ నుంచి రికవర్ అయ్యేటప్పుడు ఒక ఇమ్యూన్ రెస్పాన్స్ కూడా వస్తుంది బాడీలో. సో దానివల్ల కూడా మన డిసీజ్ ప్రాసెస్ ఉంది. కాబట్టి ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్లో యాక్చువల్లీ ఇంకా డేటా వస్తుంది, యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ వాటి నుంచి ప్రిలిమినరీ డేటా చూస్తున్నారు. కానీ మామూలు పాపులేషన్, మామూలుగా old people, diabetics, already kidney disease ఉన్న వాళ్ళకంటే మచ్ వర్స్ ఏం లేదు ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్లో సో ఫార్. బట్ ఇంకా డేటా వస్తే తెలుస్తుంది మనకు కూడా.
కాలర్స్ వెయిట్ చేస్తున్నారండి.
షూర్,
హలో హలో,
మేడం గారు.
నమస్తే అండి, చెప్పండి
అదే మా అన్నయ్య కిడ్నీ. నమస్కారం మేడం గారు.
చెప్పండి.
చెప్పండి సార్.
అదే మా అన్నయ్యకి కిడ్నీ నొప్పి, ఇది కడుపులో నొప్పి వస్తుందని చెప్పేసి చేయించామండి. ఇవాళ స్కానింగ్ చేయించాం.
ఓకే
రైట్ సైడ్ కిడ్నీ ఉబ్బింది అన్నారండి మొత్తం మేడం గారు ఇవాళ.
ఓకే.
దాని గురించి తెలుసుకుందామనండి.
ఇంకా క్రియాటినిన్ అవి ఎట్లా ఉన్నాయండి?
ఏ అలవాటు లేదండి మేడం గారు.
రక్త పరీక్షలు మంచిగానే ఉన్నాయా? ఉట్టి కిడ్నీ ఉబ్బిందా?
కిడ్నీ ఉబ్బిందండి మేడం గారు. బ్లడ్ టెస్ట్ కానీ యూరిన్ టెస్ట్ కానీ ఏం చేయించలేదండి ఇంకా.
ఒకసారి అయితే కిడ్నీ డాక్టర్కి చూపించుకుంటే బెటర్. మీరు కిడ్నీ డాక్టర్ అయితే compulsory blood test, urine test కూడా చేస్తారు.
సరే.
అప్పుడు తెలుస్తుంది దేనివల్ల ఉబ్బింది. కొన్ని జస్ట్ ఉబ్బి ఉంటాయి, ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది కొంతమందికి. బట్ ఇంకొంతమందికి ఏదన్నా ట్రీట్మెంట్ అవసరం ఉండి ఉంటుంది. అందుకని ఒకసారి కిడ్నీ డాక్టర్ చూపించుకుంటే బెటర్. ఇంకా ఎక్కువ పరీక్షలు అవసరం ఉంటాయి ఆమెకి.
అబ్డామిన్ స్కానింగ్లో కిడ్నీ సైజ్ తగ్గుతుంది అంటే ఒక డేంజరస్ ఇండికేషన్ అంటారా?
ఓవర్ కిడ్నీ సైజ్ మనం పుట్టినప్పుడు ఎంత ఉంటుందో కొన్ని రోజులకి పెరుగుతుంది కిడ్నీ సైజ్ బాడీతో పాటు. ఒక ఏజ్ రీచ్ అయిన తర్వాత అక్కడికి ఆగిపోతుంది. కానీ మనం ఓవర్ టైం మన బాడీలో చిన్న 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 ఫిల్టర్లు ఉంటాయి, ఆ ఫిల్టర్స్ అన్నీ పాడైపోతూ పాడైపోతూ వస్తాయి. మామూలుగా యూజువల్లీ కిడ్నీ సైజ్ తగ్గదు, కానీ చాలా ఎక్కువ ఫిల్టర్స్ డ్యామేజ్ అయిపోయాయి అంటే కిడ్నీ సైజ్ కొంచెం తగ్గుతూ వస్తుంది. కాబట్టి యూజువల్లీ కిడ్నీ సైజ్ చిన్నగా ఉంది అంటే ఎక్కువ రోజుల నుంచి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఆర్ కొంతమందికి పుట్టుకతోనే అట్లా ఉండిపోయి ఉంటుంది.
వన్ ఆఫ్ these two ఉంటుంది చాలా వరకు.
ఓకే, అంటే వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ కూడా ఉండకపోవచ్చు.
అంటే అందరికీ ఉండకపోవచ్చు. మేము స్టేజ్ 4లో ఇట్లా వచ్చే వాళ్ళు చాలామందికి చిన్న కిడ్నీలతో వస్తారు. మేము అంతా ఫస్ట్ అల్ట్రాసౌండ్ చేసి చూస్తాం. చిన్న కిడ్నీ ఉంది అంటే రికవరీ ఛాన్స్ తక్కువ అన్నట్టు, అంటే ఎప్పటి నుంచో ఫిల్టర్స్ అన్ని పోతూ వస్తున్నాయి ఈ మధ్య అని.
ఓకే, అసలు ఇన్ జనరల్గా కిడ్నీ కేర్ ఎలా తీసుకుంటే మంచిదండి? అంటే మామూలుగా ప్రాబ్లమ్స్ లేనప్పుడు వాటర్ ఇంటేక్ కిడ్నీస్కి కూడా మంచిదే కదా. ఇంకా రకరకాల టిప్స్ కనిపిస్తుంటే ఏవైనా పాటించచ్చా? ఇన్ జనరల్గా కిడ్నీ కేర్ ఎలా ఉంటుంది బెటర్?
సో యూజువలీ నాకు మెయిన్ ఫీలింగ్ ఏంటంటే బీపీ షుగర్ కంట్రోల్ చేసుకుంటే ఉన్న వాళ్ళకి చాలా వరకు కిడ్నీ ప్రాబ్లమ్స్ కంట్రోల్లో ఉంటాయి. కిడ్నీ ప్రాబ్లం వచ్చినా కూడా తొందరగా వర్స్ అవ్వదు మనకి. మెయిన్ థింగ్ కిడ్నీ ప్రాబ్లం రావడమే కాదు, కిడ్నీ ప్రాబ్లం తొందరగా తక్కువ, అంటే కిడ్నీ పనితనం తొందరగా తక్కువ అవ్వడమే ప్రాబ్లం. మనకి ఉట్టి కిడ్నీ ప్రాబ్లం ఉండి డయాలసిస్ వరకు పోకపోతే మనకు అంత ప్రాబ్లం ఏం లేదు. హ్యాపీగా క్రియాటినిన్ 2-3తో చాలామంది బతుకుతారు, చనిపోయే వరకు అట్లనే ఉంటే మనకేం ప్రాబ్లం లేదు. డయాలసిస్ వరకు వస్తేనే మనకి ప్రాబ్లం. కాబట్టి బీపీ షుగర్ అవి కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి, వాటర్ అవి తీసుకుంటూ ఉండాలి. కొంతమంది చాలా ఇర్రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు, కొంచెం మెడిసిన్స్ మాత్రం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. వాపులు అవి ఏం లేని వాళ్ళు నీళ్ళు మంచిగా తాగుతూ ఉండాలి. కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, ఎన్ఎస్ఐడ్స్ అంటారు క్లాసు, అంటే నొప్పికి తీసుకునే మందులు. అవి కొంచెం విచక్షణతో తీసుకోవాలి, అవసరం ఉంటేనే తీసుకోవాలి. ఊరికే కొంచెం నొప్పేస్తుంది అని తీసుకోకుండా, సపోజ్ తీసుకున్న డాక్టర్కి అప్పుడప్పుడు చూపించుకొని చెప్తూ ఉంటే అది బెటర్.
ఓకేనండి డాక్టర్ వైష్ణవి గారు, కిడ్నీ కేర్ ఎలా తీసుకోవాలి, మూత్రపిండాలు వైఫల్యం చెందుతున్నట్లు ఎలా గుర్తించగలరు, మనం చేసే తప్పిదాలు ఏంటి, అండ్ బీపీ షుగర్లను కంట్రోల్లో పెట్టుకుంటే కిడ్నీ కేర్ ఎలా తీసుకున్నట్టు అవుతుంది, అండ్ కిడ్నీకి ఎప్పుడు డయాలసిస్, ఎప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం, ఈ వివరాలను అందించినందుకు thanks.
Sure, thank you very much.
ఇది ఇవాళ హెల్త్ టైం.